ఈ వీడియో తంబనేల్ చూసి ఫస్ట్ టైం ఎవరైతే ఓపెన్ చేసి లోపలికి వచ్చారో వాళ్ళకి పెద్దగా అర్థం కాకపోవచ్చు. కానీ రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి మన వ్యూవర్స్కి అయితే ఒక కంటిన్యూటీ లాగా తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా ఒక పోస్ట్ కూడా పెట్టాను, కంటిన్యూస్గా నేను షాపింగ్ వీడియోస్ పెట్టాల్సి వస్తుంది, కాశీకి వెళ్ళినటువంటి వీడియోస్ మాత్రమే పెట్టాల్సి వస్తుంది, లైఫ్లో చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో ఆ సిచ్యువేషన్స్ నుంచి నేను కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మీరందరూ అర్థం చేసుకుంటారు అని చెప్పి పెట్టాను. తీసుకునే వాళ్ళు 99.9% పాజిటివ్గానే తీసుకొని నన్ను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. బట్ 1% మాత్రమే ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తారు. సో కంటిన్యూస్గా షాపింగ్ వీడియోస్ పెట్టినప్పుడు అడుగుతారు, ఏంటి Commercial అయిపోయారు మీరు అనేవాళ్ళు ఉంటారు. పూజా వ్లాగ్స్ రావా ఇంకా, మీరు ఈ వీడియోసే పెడతారా అనేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే అది మన ఛానల్ మీద అభిమానం. నన్ను 50% పూజా వ్లాగ్స్ నచ్చి లోపలికి వచ్చిన వాళ్ళు ఉంటే, 50% ఎప్పటికప్పుడు సందర్భానుసారంగా నేను పెట్టే షాపింగ్ వీడియోస్, ఎంటర్టైనింగ్ వీడియోస్, లేదంటే డైలీ వ్లాగ్స్, క్లీనింగ్ వ్లాగ్స్ లాగా నేను పెట్టేవి చూసేందుకు నచ్చి వచ్చిన వాళ్ళు కూడా 50% ఉన్నారనమాట. సో ఎవరికి ఏ పరంగా ఏ కంటెంట్ కావాలో అది ఎంతో కొంత ఆదరిస్తూ వీడియోస్ చూస్తూ ఉంటారు. రీసెంట్గా కాశీ వెళ్ళొచ్చిన తర్వాత చాలా సంఘటనలు జరిగాయండి. వాటన్నిటిని వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. మెయిన్గా తంబనేల్లో చూసుంటారు. ఎస్, నాన్నమ్మ అయితే ఇక లేరనమాట. ఆ వివరాలు ఈ వీడియోలో పంచుకుంటూనే ఎలా సాగింది కాశీ తర్వాత వచ్చినటువంటి పరిణామాలన్నీ కలిపేసి ఒక వీడియో కింద పెట్టేస్తున్నాను. తద్వారా నెక్స్ట్ ఒక కంటిన్యూటీ ఉంటుంది మన ఛానల్లో నేను పెట్టేటువంటి వీడియోస్ ఒక కంటిన్యూటీ మెయింటైన్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో. జస్ట్ మీరు విజువల్స్ చూస్తూ ఉండండి. కాశీ తర్వాత నుంచి ప్రతిదీ కూడా కంటిన్యూటీలో ఏం జరిగిందనేది మీతో మాట్లాడుతూ ఉంటాను. విజువల్స్ నా దగ్గర ఏ ఉన్నాయో వాటిని వాడుతూ మాత్రమే మీకు విషయాన్ని చెప్పాలి, మీతో పంచుకుంటే నెక్స్ట్ అర్థమవుతాయి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే వీడియో పెడుతున్నానండి. డిసెంబర్ 18th అనమాట నాన్నమ్మ కాలం చేయడం జరిగింది. అయితే అదేమీ సడన్ అయితే మాత్రం కాదు. లాస్ట్ ఒక 2 years నుంచి నాన్నమ్మ బెడ్ మీద ఉన్నారు. ఇంకొక వయసు వచ్చేసిన తర్వాత ఎవరో అదృష్టవంతులు ఉంటారు నిద్రలోనే స్వర్గస్థులు అవడం వంటివి. చాలామంది ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఎలా అయితే బాధపడతారో మా నాన్నమ్మ గారు కూడా లాస్ట్ ఒక 2 years నుంచి, ఇంకా చెప్పాలంటే లాస్ట్ ఒక 6-3 months నుంచి తన మీద తనకే కాన్షియస్ లేదనమాట. 86 or 87 years ఉంటుంది. బాగా అనారోగ్యం పాలవ్వడం వల్ల తను స్వర్గస్థులవ్వడం జరిగిందనమాట. నాకు ఈ వార్త తెలిసే సమయానికి నేను కాశీ నుంచి వచ్చి ఒక్కరోజే అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న విజువల్ కూడా అదే. కాశీ నుంచి ఇలా వచ్చాను, వచ్చిన వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయానండి. నేను మార్నింగ్ వచ్చానో లేదో మధ్యాహ్నంకంతా ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆ నెక్స్ట్ డే కూడా ఆఫీస్కి వెళ్ళాను. ఆ నెక్స్ట్ డే వెంటనే 18వ తారీఖున పొద్దున్న 10 గంటలకి ఆఫ్టర్నూన్ 1 o'clock ఆఫీస్కి వెళ్తాననగా నేను ఆ వార్త విన్నానమాట. అప్పటికప్పుడు మళ్ళీ ఫ్లైట్కి, ట్రైన్ కోసం, బస్సెస్ కోసం అన్నీ వెతకడం జరిగింది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే దూరంగా ఉన్నాను, మిగతా అంతా మా చుట్టుపక్కల వైజాగ్, శ్రీకాకుళం ఇలా చుట్టుపక్కలే ఉంటారనమాట. మా నాన్నమ్మకి ముగ్గురు అమ్మాయిలు, మా నాన్నగారు అనమాట, ఒక్కరే అబ్బాయి. సో ముగ్గురు అమ్మాయిల్లో పెద్ద అమ్మాయి మా నాన్నమ్మను గత 10 ఏళ్లకు పైగానే చూసుకుంటూ వచ్చారు. రెండో అమ్మాయి విజయనగరంలోనే ఉంటారు, మూడో అమ్మాయి మాత్రం అన్నవరంలో ఉంటారనమాట. సో మా నాన్నగారు విజయనగరమే. ఇంకా నేను ఒక్కదాన్నే దూరంగా ఉన్నాను మనవరాల్ని. నాకు ఆఖరి చూపు చూడాలని ఖచ్చితంగా ఉంటుంది కదండి, నాన్నమ్మలతో చాలా అనుబంధం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేను కాశీ నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ మా వాడికి కాలుకి ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఆ గంగలో వాళ్ళు మా ఫ్రెండ్స్ ఈ లోపు పూజలు చేసుకునే లోపల వీడు గంగలో బాగా ఆటలాడాడు, తెలియకుండా అక్కడ ఏదో గుచ్చుకున్నాడు. ఇంటికి వచ్చేసరికి అది సెప్టిక్ అయిందనమాట. ఎంతగా అంటే చీమ్ పట్టి చాలా పెద్దదయ్యి దాన్ని ఇంకా కట్ చేసి సర్జరీ చేస్తామనే వరకు వెళ్ళింది. బట్ 5 days medical observation ఇచ్చిన తర్వాత వాడికి తగ్గిపోయిందనమాట. బట్ అప్పటికే కాలుకి అప్పుడే వచ్చాం కదా, హాస్పిటల్కి తీసుకువెళ్ళటం. నిజంగా చెప్పాలంటే మీకు ఎన్ని రోజులంటే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు రెస్ట్ అనేదే లేదని చెప్పొచ్చండి. కార్తీక మాసం వచ్చిన తర్వాత అప్పటికే నేను లక్ష బిల్వార్చనలో ఉన్నాను, గోపద్మ వ్రతం ఏకాదశి వరకు ఉన్నాను. ఆ తర్వాత తీసుకుంటే వ్రతాలు, పూజలు, కార్తీక మాసం షూట్స్ మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉండటము మీరు చూస్తూ ఉన్నారు. ప్రతిదీ నేను మళ్ళీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత షూట్స్ బయట అవుట్డోర్ రాజమండ్రి వెళ్ళటం, దానికి ముందరే ఈ ఇయరే ఫస్ట్ టైం మా టెంపుల్ వార్షికోత్సవానికి అటెండ్ అవ్వడం, అట్నుంచి వచ్చిన వెంటనే అనుకోకుండా కాశీకి పిలుపు, అక్కడి నుంచి రాగానే వెంటనే ఈ నాన్నమ్మకు సంబంధించినటువంటి వార్త తెలియడం, వెంటనే బయలుదేరిపోవడం. నిజంగా చెప్పాలంటే నేను 40 రోజులకు పైగానే నిద్ర లేనటువంటి రాత్రులు గడిపాను. రోజుకు ఒక 2-3 గంటలతోనే గడిపానని చెప్పొచ్చు అనమాట. సో వచ్చాను, వచ్చేసరికి బోరుమని వర్షం అనమాట. మీకు తెలిసే ఉంటుంది, డిసెంబర్ లాస్ట్ వీక్ అలా తీసుకుంటే వైజాగ్ ఈ చుట్టుపక్కలంతా బాగా విపరీతమైనటువంటి వర్షాలు ఒక 15 days కంటిన్యూస్గా పడ్డాయన్నమాట. ఇది నాన్నమ్మ ఉన్నటువంటి ఇల్లు అనమాట. ఆల్మోస్ట్ 2-3 ఇళ్లకు పైగానే మార్చడం జరిగిందండి. ఎందుకంటే తన మీద తనకే స్పృహ లేదు, ఏ విషయంలో అయినా, భోజనం అయినా లేకపోతే తను విసర్జించేటువంటి విషయంలో అయినా. సో బాగా ఓల్డ్ అయిపోవడం, తన మీద తనకే ధ్యాస లేకపోవడం వల్ల తను పెట్టినటువంటి, తనని ఏదైతే రూమ్లో పెట్టారో ఆ రూమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ బాగా డిస్టర్బ్ అయిపోవడం వల్ల ఈ 2-3 ఇళ్లకు పైగానే వాళ్ళు మార్చుకుంటూ వచ్చారనమాట. మా అమ్మగారు అనమాట. కొన్ని మధుర స్మృతులు, అమ్మతోటి గొడవ పెట్టుకోవడం, అమ్మతో మాట్లాడడము, ఓపిక లేకపోయినా గొడవ తెచ్చుకొని మాట్లాడడం, సరదాగా మాట్లాడే డిస్కషను ఆడియో పెట్టలేదు కానీ జస్ట్ నాకు ఒక జ్ఞాపకంగా ఉంటుందని చెప్పేసి పెట్టానమాట. నాన్నమ్మ నాన్నమ్మ అంటే ఎవరికి అభిమానం ఉండదు చెప్పండి, అందరికీ ఖచ్చితంగా చాలా క్లోజ్ అటాచ్మెంట్ ఉంటుంది. బట్ నా వరకు తీసుకుంటే 2008లో నేను ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చేసానో అప్పటి నుంచి కూడా నా ప్రొఫెషన్ వైజ్గా పుట్టింటికి వెళ్ళడం అయినా విజయనగరం వెళ్ళటం అయినా వస్తే ఏదో ఒక సందర్భానుసారంగా 2 ఏళ్లకు ఒకసారి 2 రోజులు 3 రోజులు, మహా అయితే ఒక 4 రోజులు. కరోనా టైంలో అనుకుంటాను నెల 2 నెలలకు పైగానే అమ్మ దగ్గర ఉండటం జరిగిందనమాట. అప్పుడు జాబ్ లేనప్పుడు సెకండ్ వేవింగ్ అప్పుడు అనమాట. ఇంకా ఆ తర్వాత నేను అందరితో గడిపింది తక్కువనే చెప్పచ్చు. మా పెద్దత్త అండి, ఈ పక్క కనపడేది ఆ అత్తే ఆల్మోస్ట్ ఒక 3 ఏళ్లకు పైగా నాన్నమ్మకు సేవ చేసుకున్నారు. నాన్నమ్మకు పెన్షన్ వస్తుందన్నమాట. తాతగారు ఎలక్ట్రిసిటీలో వర్క్ చేసి స్వర్గస్థులు అవడం జరిగింది. సో నాన్నమ్మకి పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ తోటి పెద్ద కూతుర్ని చూసుకునేవారు. అనుకోకుండా మా పెద్దత్త ఎవరైతే ఉన్నారో మేనత్త కొడుకు కూడా ఒక 5 years back corona టైంలోనే చనిపోవడం జరిగిందనమాట. సో అందరి పోషణ మా నాన్నమ్మగారే చూస్తూ వచ్చేవారు. చివరి ఆఖరిలో మా నాన్నమ్మ గారిని మా పెద్దత్త చూసుకునేవారు అనమాట. సో ఇలా అందరం కూడా ఆ రాత్రి అంతా కూడా ఆల్మోస్ట్ 18వ తారీఖు కదా, నేను అక్కడికి రీచ్ అయ్యేసరికి రాత్రి 12 అయింది. రాత్రంతా అక్కడ టెంట్ దగ్గరే కూర్చొని ఉన్నాను. ఆ నెక్స్ట్ డే పొద్దున్నే బయలుదేరి వచ్చేసాను. ఎందుకంటే అప్పటికే నేను చాలా లీవ్స్ పెట్టున్నాను అనమాట. నాన్నమ్మని ఎలా అయినా ఆఖరి చూపు చూడాలి అనుకున్నాను. నా కోసం మాత్రమే ఆ రాత్రంతా ఉంచారు. లేకపోతే వార్త తెలిసిన వెంటనే దహనం చేసేసి ఉండేవారు. నా కోసం మాత్రమే పాపం వాళ్ళు పెట్టడం జరిగిందనమాట. ఎందుకంటే అప్పటికే బాగా డీకంపోజ్ అయిపోయింది బాడీ, హెల్త్ తనకి సరిగ్గా బాగోకపోవడం, అసలు ఏమీ లేదు, ఎముకలు మాత్రమే ఉన్నాయన్నమాట. అంత ఓల్డ్ అయిపోయింది, తిండి అనేది సారం లేదు, జస్ట్ బూస్ట్, పాల నీళ్లు, మజ్జిగ ఇలాంటివి మాత్రమే కడుపులోకి వెళ్ళేవన్నమాట. సో అలా చివరి చూపు చూసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయానండి. అసలు నిజంగా చెప్పాలి అనుకుంటే మా మేనత్త పెద్దత్త ఎవరైతే ఉన్నారో అత్తకి కాస్త విముక్తి అని అనుకోవచ్చు. పాపం తన ఆరోగ్యం కూడా బాగా క్షీణించిపోయిందనమాట. మా నాన్నమ్మ గారికి మా అమ్మగారితో అంటే తన కొడుకుతోటి కోడలతో ఉండడం కన్నా కూడా పెద్ద కూతురుతో ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఫస్ట్ నుంచి కూడా తనతోనే ఉండిపోయారు ఆవిడ. దగ్గర దగ్గరలోనే ఇల్లులు, సో 2 రోజులకు ఒకసారి, రోజు ఒకసారి అలా చూసుకుంటూ ఉండడం గత కొన్నేళ్ళుగా అలవాటు అయిపోయింది. అదొక రకమైన కోఆర్డినేషన్ అనమాట. ఎందుకంటే మా నాన్నమ్మ గారి చివరి అంకల్లో తన ఇష్ట ప్రకారం వెళ్ళటం జరిగింది. ఎలా చెప్తే అలా వెళ్ళామన్నమాట, మూవ్ అయ్యాము. ఇంకా వెళ్ళి ఒక్క రోజులోనే, ఒక్క పూటలోనే అని చెప్పచ్చు. రాత్రి 12కి వెళ్ళాను. పొద్దున్న మళ్ళీ 12 గంటలకే ఫ్లైట్ అనమాట, వైజాగ్కి వెళ్ళాలి. సో 9 గంటలకే నేను కదిలిపోవడం జరిగింది. 7 గంటలకే నేను అక్కడి నుంచి మూవ్ అయిపోయాను అనమాట. నాన్నమ్మను చూసేసిన తర్వాత, అందరినీ చూసిన తర్వాత, చాలా ఏళ్ల తర్వాతే కుటుంబ సభ్యులందరినీ కూడా చూశానని చెప్పచ్చు. నా ప్రొఫెషన్ వైజ్గా అండి నాకు లీవ్స్ అవి ఎక్కువ ఉండవు. విజయనగరం వరకు వెళ్ళాలంటే ఒక రోజంతా జర్నీ అనమాట.
సో చాలా తక్కువనే చెప్పచ్చు. అన్నిటినీ మేనేజ్ చేసుకోవాలి కదండి మనం ఆడపిల్లలు. ఇటువైపు అత్తవారు ఉంటారు, అటువైపు పుట్టిల్లు ఉంటాయి. అందులో జాబ్ ఉంది అంటే కనుక లీవ్స్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే మాకు వర్కింగ్ అవర్స్ తక్కువ. నేను 6 to 7 hours మాత్రమే వర్కింగ్ ఉంటుందన్నమాట. సో మాకేంటంటే లీవ్స్ తక్కువ ఉంటాయి. ఆ ఉండే లీవ్స్లో చాలా మేనేజ్ చేసుకోవాలి కదా. దీనివల్ల ఏంటంటే కొన్నిటికి కొంచెం దూరంగా ఉంటాము అనే చెప్పచ్చు. గడిపినన్నాళ్ళైతే సంతోషంగా గడిపాం. నేను అక్కడ ఉన్నంతసేపు నెల 2 నెలలకు పైగా నాన్నమ్మతో గడపడం ఇవన్నీ కూడా మధురానుభూతులే. వాటన్నిటిని మూట కట్టుకుని ఏం చేస్తాను చెప్పండి. ఒక వయస్సు వచ్చిన తర్వాత వాళ్ళు అనారోగ్యంతో బాధపడే కన్నా భగవంతుడు వాళ్ళకి విముక్తి ఎప్పుడు కల్పిస్తాడా అని ప్రార్థించడమే మేలు అనిపిస్తుంది. అలా అనారోగ్యంతో బాధపడే వాళ్ళని చూసినప్పుడు ఎవరికైనా అదే మనసులో కలుగుతుంది, భగవంతుడా వీళ్ళకి విముక్తిని కల్పించు, కళ్ళారా మేము చూడలేకపోతున్నాము వాళ్ళు పడే బాధను అని అనిపిస్తుంది. అలాంటి బాధనే గత 2 ఏళ్లకు పైగా మా మేనత్త చూశారు. మా మేనత్త బాధను చూసి మేమంతా కూడా బాధపడ్డాం. మొత్తానికి నాన్నమ్మ నా భగవంతుడు ధనుర్మాసంలోనే తీసుకెళ్ళటం, అది కూడా సంకష్టహర చతుర్థి ఆ రోజున వెళ్ళటం అనేది కాస్త ఆనందదాయకమైనటువంటి విషయం, కాస్త సాంత్వన కలిగించే అంశంగా అనిపించిందనమాట. ఇక ఆ తర్వాత రిటర్న్ అయిపోయానండి. మధ్యాహ్నం 12 గంటలకు ఫ్లైట్ అనమాట. అసలు నిజంగా చెప్పాలంటే కొన్ని రోజులకు పైగా కంటిన్యూస్ జర్నీస్. మీరు అనుకుంటారు ఎందుకు షాపింగ్ వ్లాగ్స్ పెడుతున్నాను, ఎందుకు పూజా వ్లాగ్స్ పెట్టట్లేదు, ఈ మధ్యలో చాలా విశేషాలు వచ్చాయి, వీటికి పెట్టకపోవడానికి రీజన్ ఇదేనండి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిని సర్దుకోవడం, ఆఫీస్లో కాస్త అడ్జస్ట్ అవ్వడం, మెయిన్ ఇన్ని తిరగడం కదా. వార్షికోత్సవం దగ్గర నుంచే స్టార్ట్ చేస్తే ప్రతిదీ టూర్స్, తిరగడం, స్ట్రెయిన్, పూజలు, నిద్ర లేకపోవడం, ఒక ఏదో ఫుడ్ మాత్రమే లోపలికి వెళ్తూ ఉందన్నమాట. టైం టు టైం హెల్తీగా నేను వేస్తూ ఉంటాను లోపల ఫుడ్ అనేది. సో దానివల్ల బాడీ నిలబడుతుంది. కానీ నిద్ర అయితే అసలు కళ్ళు నిలబడిందే లేదనమాట. రోజుకి 2-3 గంటలు మాత్రమే. మనకి ఒక స్టేజ్ దాటిన తర్వాత మన సిక్స్త్ సెన్స్ మనకు చెప్తుంది రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అందుకే నేను బాగా గ్యాప్ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఏవైతే దీనికి ముందర నేను వీటన్నింటికంటే ముందరే షూట్ చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు సందర్భం వచ్చింది. సో న్యూ ఇయర్ కావచ్చు, లేకపోతే పొంగల్ కావచ్చు, ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ అన్నీ వస్తున్నాయి కాబట్టి సో వాటిని ఎడిట్ చేసి ఒకదాని తర్వాత ఒకటి పెడదాం. అవి కూడా ఇన్ఫర్మేషనే కదా. అండ్ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసండి, నేను జనరల్గా పూజా వ్లాగ్స్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తానో, క్లీనింగ్ వ్లాగ్స్ అయినా లేదంటే బయట షాపింగ్స్కి వెళ్తే షాపింగ్స్ అయినా ఇవన్నీ కూడా నాకు ఇష్టం అండి, వాటిని కూడా నేను పెడుతూ ఉంటాను చూడండి అని చెప్పి చాలా మందితో చెప్తూ ఉంటాను. వాటిని ఎప్పటికప్పుడు పెడుతూ వచ్చానన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇప్పుడు కొంచెం ఫ్రీ అవుతూ వస్తున్నాను, ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. ఇంకా సంక్రాంతి దగ్గరకు వస్తుంది, వచ్చిన వెంటనే మళ్ళీ నా డేట్ ఈ 5 days complete అయిన తర్వాత ఒక్కొక్క పనిలోకి దిగుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు మనం బాగా దులుపుకోవాలి కదా, నాకైతే పెయింట్స్ వేయించుకోవాలనుంది, కానీ ఇప్పుడు పెయింట్లో ఒక 2-3 నెలల వరకు వేయించలేనటువంటి సిచ్యువేషన్స్ అనమాట.
సరే ఉగాది టైంకైనా చూద్దాము అని అనిపించి ఒకేసారి బర్డెన్ పెట్టుకోకుండా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంటిలో ప్రతిదీ కూడా పైనుండే డస్ట్ అంతా తీసేయాలి అని అనిపిస్తోంది. ఏవైతే పైన మనం అటకల మీద దాస్తామో ఆ చెత్త అంతా తీసేయాలి. ఒక్కొక్క రూము ఒక్కో విధంగా నెమ్మదిగా సర్దుకుంటూ వద్దాము. డీక్లటరింగ్ కూడా చేస్తాం కదా, ఇంట్లో అక్కర్లేని వస్తువులు, అక్కర్లేనటువంటి బట్టలు, వాడనటువంటి వస్తువులు, వాడనటువంటి బట్టలు, ఇవన్నీ కూడా ఇదివరకు ఎలా పెట్టుకునేదాన్ని అంటే ఒకేసారి మొత్తం బర్డెన్ లాగా పెట్టేసుకునేదాన్ని. 2 రోజుల్లో మొత్తం ఇల్లు కంప్లీట్ అయిపోవాలనుకునేదాన్ని. ఇప్పుడు అలా కాదు, జాగ్రత్తగా ఈ ఇయర్ రెజల్యూషన్ కూడా ఇలాంటివే పెట్టుకున్నాను అనమాట. స్లో అండ్ స్టడీగా వెళ్దాము, నెమ్మదిగా ఒక్కొక్క పని చేసుకుంటూ వెళదాము. ఒక్కో రూము ఒక్కొక్కటి ఒక్కొక్క పని, దీంతో పాటే మీకు అందించేటువంటి పూజా వ్లాగ్స్, అందించేటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని నెమ్మదిగా చేసుకుంటూ వెళ్దాము అని ఈ ఇయర్ రిజల్యూషన్ పెట్టుకున్నాను అనమాట. జాగ్రత్తగా హెల్దీగా వెళ్దాము. ఏదైనా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ ఉండేలాగా ఖచ్చితంగా చూసుకుందాం. ఈసారి నుంచి, ఈ ఇయర్ నుంచి రోజుకి 6 అవర్స్ కంపల్సరీగా నిద్రపోవాలి. అండ్ ఈ ఇయర్ నాకు ఒక పెద్ద సంకల్పం ఉందండి. ఆ సంకల్పం మేలో అనమాట. అది నెరవేరేటువంటి క్షణం మేలో. అది ఏంటి అనేది మీకు తప్పకుండా రివీల్ చేస్తాను. ఆ సంకల్పం కోసం ఆర్థికంగా కూడా పుంజుకోవాలి అని చెప్పి నేను బాగా కష్టపడుతున్నాను, ప్రతిరోజు ఒక వీడియో పెట్టాలని. నేను ఈ టెన్షన్స్ అన్నీ ఉన్నాయి, లేకపోతే నాకు అవ్వట్లేదనో కుదరట్లేదనో వీడియో పెట్టడం మానేశానంటే ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులు గడిపి కష్టపడి ఒక ఛానల్ని సోలోగా అంటే సొంతంగా మనం పైకి తెచ్చుకొని కర్త కర్మ క్రియ మనమే అయ్యి తెచ్చుకున్నటువంటి వీటిని ఒక వీడియో పెట్టకపోతే యూట్యూబ్ అల్గారిథం ప్రకారం మీకు చాలామందికి నాలెడ్జ్ వచ్చే ఉంటుంది. మనం వీడియోస్ పెట్టకపోతే ఛానల్ చాలా డౌన్ అయిపోతుందండి. అసలు సజెస్ట్ చేయదు, నోటిఫికేషన్స్ రావు, పైగా డబ్బులు కూడా రావన్నమాట. ఇప్పుడు వస్తున్నదే డివోషనల్ ఛానల్ మీద చాలా తక్కువ అనమాట. నెలలో అసలు కాస్త అంటే కాస్త రావాలన్నా చాలా కష్టం. అలాంటిది మనకేమన్నా కొన్ని సంకల్పాలు ఉండి వాటిని అది ధర్మబద్ధమై ఉండి దాన్ని నెరవేర్చుకోవాలి అని అనుకుంటే దానికోసం ఇంకాస్త కష్టపడాలి. అండ్ మెయిన్ ఛానల్ పడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఇంతవరకు నిలుపుకున్నది దానికోసం అని చెప్పి రోజు ఏదో ఒక వీడియో పెట్టాలి, షార్ట్ వీడియో అయినా పెట్టాలి అని చెప్పేసి నేను ఈ మే నెల వరకు మాత్రం కష్టపడాలి అని అనుకుంటూ ఉన్నాను. మీరు చూస్తూ ఉన్నారు రీసెంట్ టైంలో నేను ఎంత వ్యూస్ పెడుతూ ఉన్నా కూడా ఒక 5,000 6,000 రావడం కూడా కష్టం అయిపోయింది. వ్యూస్ అనేవి వ్యూస్ రానప్పుడు ఎప్పుడూ కూడా డబ్బులు రావండి. ఇది ఎవరికైనా తెలిసినటువంటి సత్యం అనమాట. సో అది కమర్షియలా, షాపింగ్ వీడియోనా, పూజా వీడియోనా అని కాదు, వ్యూని బట్టే యాడ్స్ పడతాయి, యాడ్స్ని బట్టే మనం అనుకున్నది ఏదైనా టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతాం అనమాట. ఇదంతా పక్కన పెడితే నేను చాలా కష్టపడి తెచ్చుకున్నటువంటి ఛానల్ ఇది పడిపోకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతిరోజు వీడియో పెడుతున్నాను. ఈ ఇయర్లో కూడా అదే అనమాట. హెల్దీ డైట్, రోజుకి 6 అవర్స్ కంపల్సరీ నిద్రపోవాలి.
అండ్ ప్రతిరోజు వీడియో పెట్టేలాగే భగవంతుడు నన్ను ఆశీర్వదించాలి స్వామి, ఇంకాస్త చక్కనైనటువంటి సమాచారం ఇవ్వాలి, మెయిన్ డైలీ వ్లాగ్స్ కింద వీడియోస్ పెట్టాలి అని అనుకుంటూ ఉన్నాను, పుణ్యక్షేత్రాల గురించి కూడా అనమాట. సో ఏది పెట్టినా, ఒక షాపింగ్ వీడియో పెట్టినా దాని వెనకేం నార్మల్ కష్టం ఉండదండి, చాలా కష్టం ఉంటుంది. వెళ్ళాలి, షూట్ చేయాలి, దాన్ని తీసుకొచ్చి ఎడిట్ చేయాలి, దాన్ని 3 ప్లాట్ఫామ్స్లో ఇన్స్టాగ్రామ్, FB and YouTube వీటిలో వెయ్యడము ఏది సామాన్యమైనటువంటి విషయం కాదు. మన కష్టం ద్వారా వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని ధర్మబద్ధంగా ఒక సంకల్పం కోసం ఖర్చు చేయడం అనేది ఏదో జస్ట్ యూట్యూబ్లో వీడియో చూసేసి ఏంటి Commercial అయిపోయావు అని పెట్టేంత సులభం కాదండి, కామెంట్ అంత సులభం కాదు. సో మీరందరూ 99.9% అర్థం చేసుకునే వాళ్ళే, బట్ ఆ ఒక్క పర్సెంట్ వాళ్ళకు కూడా నా తరపున సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి జస్ట్ మీకు చెప్తున్నాను. చక్కనైనటువంటి వీడియోస్తో, పూజా వ్లాగ్స్తో నెక్స్ట్ మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. ఇవి ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలు. నమస్తే.